మానవతా విలువలు పతనమై ఆస్తులు, అంతస్తులు, డబ్బు వ్యామోహం పెరిగి మానవుడు మానవ రూపాన్ని మరచి కర్కశంగా మారి తల్లిదండ్రులు అని చూడకుండా దాడులకు దిగుతున్నారు కన్న కొడుకులు. ఒక తల్లి నవమాసాలు మోసి జన్మించిన కొడుకే కాలయముడిగా మారాడు. ఇది ఎక్కడో జరిగింది కాదు. రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో బీజీఆర్ కాలనీకి చెందిన వడ్లకొండ్ల వెంకటేశ్వర్లు, వడ్లకొండ్ల రాజేశ్వరి కుమారుడు వడ్లకొండ్ల హరికుమార్ అప్పుల బాధ భరించలేక కొడుక్కి తెలియకుండా తండ్రి ఇల్లు అమ్మడంతో అక్కడ నుండి కొడుకు తల్లిదండ్రులపై పగ పెంచుకున్నాడు. గురువారం సాయంత్రం తల్లి రాజేశ్వరి ఇంటి ముందు కూర్చుని ఉండగా కొడుకు విచక్షణారహితంగా దాడి చేయడంతో తల్లికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో భయభ్రాంతులకు గురైన తండ్రి జవహర్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఎప్పుడు ఏం జరుగుతుందోనని తల్లిదండ్రులు బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్నారు.